నవంబర్లో జరగనున్న అమెరికా అధ్యక్ష ఎన్నికలపై ఆ దేశంలో వాడివేడి ప్రచారం కొనసాగుతోంది. ఈ నేపథ్యంలో అధ్యక్షుడు జో బైడెన్, మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్లు ఇవాళ ప్రత్యక్ష చర్చకు సిద్ధమయ్యారు. ఈ కార్యక్రమంపై సర్వత్రా ఆసక్తి నెలకొంది. అమెరికా అధ్యక్ష పోరులో ఉన్న డెమోక్రటిక్ నేత బైడెన్, రిపబ్లికన్ నేత ట్రంప్ నాలుగేళ్లలో తొలిసారిగా ముఖాముఖిగా తలపడనున్నారు. దీంతో వారు ఏ ఏ అంశాలపై చర్చించనున్నారనే దానిపై సర్వత్రా ఆసక్తి నెలకొంది. గురువారం అట్లాంటాలోని నెట్వర్క్ స్టూడియోస్లో 90 నిమిషాల పాటు జరిగే ఈ చర్చను టీవీల్లో లేదా సామాజిక మాధ్యమాల్లో చూడటం లేదా వినేందుకు ఆసక్తి చూపుతున్నట్లు తాజా సర్వే పేర్కొంది. ఇందుకోసం ప్రణాళిక కూడా వేసుకుంటున్నట్లు ప్రతి 10 మంది అమెరికన్లలో 6 భావిస్తున్నట్లు చెప్పింది. కోట్లాది మంది అమెరికన్లు ఇదే అభిప్రాయంతో ఉన్నట్లు తెలుస్తోందని అసోసియేటెడ్ ప్రెస్ NORC పరిశోధక సంస్థ సంయుక్తంగా చేపట్టిన సర్వే వెల్లడించింది. తమ అభ్యర్థిత్వాలను పరీక్షించుకునేందుకు వారికి ఇదొక పరీక్ష అని ఇరువురి మద్దతుదారులు భావిస్తున్నట్లు తెలుస్తోంది.